హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక టూ బీహెచ్కే ఫర్నిష్డ్ ఫ్లాట్తో వచ్చాము. లొకేషన్ వచ్చేసరికి Nizampet, Nizampet Hanuman temple దగ్గర ఉన్నాము. ఇప్పుడు మీకు అపార్ట్మెంట్ ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. ఈ అపార్ట్మెంట్కి మూడు వైపులా రోడ్డు ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఈ మూడు రోడ్లను కూడా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడొచ్చు. పార్కింగ్ ఏరియా కూడా ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇక్కడ ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే Power Backup సపోర్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ రోడ్డు కూడా కవర్ చేస్తున్నాం చూడొచ్చు. ఈ అపార్ట్మెంట్కి మూడు వైపులా రోడ్డు ఉంటుంది. ఈ మూడు రోడ్లు కూడా కవర్ చేస్తున్నాము. CC Camera Surveillance ఉంది, Lift ఫెసిలిటీ ఉంటుంది, Watchman ఉంటారు. Bore water, Manjeera water, ample car parking provide చేశారు. లొకేషన్ వచ్చేసరికి Nizampet Bandari Layout Hanuman టెంపుల్కి వెరీ నియర్ బై ఉన్నాం. అండ్ ఈ అపార్ట్మెంట్కి ఇంకొక వైపు ఉన్నటువంటి రోడ్డును కూడా కవర్ చేస్తున్నాం చూడొచ్చు. ఇటువైపు ఇంకొక రోడ్డు ఉంటుంది. ఇలా ఈ అపార్ట్మెంట్కి మూడు వైపులా రోడ్డు ఉంటుంది. ఒకసారి మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఫ్లాట్ దగ్గరికి వచ్చామండి. ఈ ఫ్లాట్కి సపరేట్గా కారిడార్ కూడా ఉంటుంది. ఐరన్ గ్రిల్ ప్రొవైడ్ చేశారు. ఇదంతా కూడా సపరేట్ కారిడారు. సపరేట్ కారిడార్తో ఎవరైతే ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. Two B H K furnished flat first ఫ్లోర్లో ఉంటుంది. ఈ flat nine years old flat, east ఫేసింగ్లో ఉంటుంది. Eleven forty six S F T flat size, పదకొండు వందల నలభై ఆరు ఎస్ఎఫ్టీ ఫ్లాట్ సైజు. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా. ఈ ఫ్లాట్కి సంబంధించి డైరెక్ట్గా ఓనర్ నెంబర్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. లొకేషన్ పిన్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ హౌస్ నచ్చితే మీరు డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేయొచ్చు. ఇటువైపు వచ్చేసరికి యూటిలిటీ ఏరియా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నలభై ఐదు లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది ప్రైసు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి eleven forty six S F T. Panchayat అప్రూవల్స్తో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఈ అపార్ట్మెంట్ కార్నర్లో ఉంటుంది. అపార్ట్మెంట్కి మూడు వైపులా రోడ్డు ఉంది. మనం చెప్పుకునే ఫ్లాట్కి సపరేట్గా కారిడార్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇటువైపు వచ్చేసరికి కామన్ వాష్రూము. ఈ ఫ్లాట్కి twenty five square yards land sharing వస్తుంది, ఇరవై ఐదు గజాలు. ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి అండ్ రెండు పెంట్ హౌసెస్ ఉన్నాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో థర్టీ టూ ఫ్లాట్స్ ఉంటాయి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇటువైపు వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూము. Nizampet మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంటుంది.
Location వచ్చేసరికి Nizampet Nizampet Bandari Layout లో ఉన్నాము. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. ఎమ్యూనిటీస్లో ఇక్కడ Bore వాటర్ ఉంటుంది, Manjeera water, ample car parking ఉంటుంది, Lift ఫెసిలిటీ ఉంటుంది. Nizampet సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్ కోసం చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ చూస్తున్నట్లయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.